నుదుటి రేఖలు మన ఆర్థిక స్థితి, ఆరోగ్యం, అదృష్టం, జీవితంలో మనకు ఎదురయ్యే ఒడిదుడుకుల గురించి తెలియజేస్తాయి. సముద్ర శాస్త్రం ప్రకారం ఇవి మన స్వభావం, భవిష్యత్తుకు సంబంధించిన సూచనలిస్తాయి. అంతేకాకుండా ఈ రేఖల సంఖ్య, వాటి స్పష్టత, లోతు, అవి సరళంగా ఉన్నాయా లేక వంకరగా ఉన్నాయా వంటి అంశాలు కూడా ఒక వ్యక్తి యొక్క జీవిత చక్రాన్ని, వారి విధిని అంచనా వేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. స్పష్టంగా కనిపించే పొడవైన రేఖలు శుభప్రదంగా భావిస్తారు. ఇవి మంచి ఆరోగ్యం, ధనప్రాప్తి, ఉన్నత స్థానాన్ని సూచిస్తాయి. అదే సమయంలో అస్పష్టంగా, అడ్డదిడ్డంగా ఉండే రేఖలు జీవితంలో కష్టాలు, ఆటంకాలు, అనారోగ్య సమస్యలను సూచించవచ్చని పండితులు పేర్కొంటున్నారు. నుదుటి రేఖలను విశ్లేషించడం వల్ల వ్యక్తి యొక్క ఆలోచన విధానం, నిర్ణయం తీసుకునే సామర్థ్యం, జీవితంలో అతడు ఎలాంటి కష్టాలను ఎదుర్కోబోతున్నాడు వంటి వివిధ అంశాలపై ఒక అవగాహన పొందవచ్చు. కాబట్టి నుదుటి రేఖలు కేవలం పైకు కనిపించే గీతలు కాదు, అవి మన జీవిత పయనంలో కొన్ని కీలక విషయాలను వివరిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. నుదుటి రేఖల్లో ముఖ్యమైనది ధనరేఖ. నుదురు కింది భాగంలో కనుబొమ్మలకు కొంచెం పైన ఉండే ఈ రేఖ స్పష్టంగా నుదుటిపై కనిపిస్తే ఆర్థికంగా స్థిరత్వం ఉంటుందని, ఎటువంటి ఆర్థిక కష్టాలు ఉండవని, అలాగే ధనానికి లోటు ఉండదని సముద్ర శాస్త్రం స్పష్టం చేస్తోంది. ధనరేఖ ముక్కలు అయిపోయినట్లుగా ఉన్నా లేదా చిన్నదిగా ఉన్నా ఆర్థిక సమస్యలు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. ముఖశాస్త్రంలో ధనరేఖ ద్వారా వ్యక్తి యొక్క సంపద, ఆదాయ మార్గాలు, ఆర్థిక పరిస్థితిని అంచనా వేయవచ్చు. రెండవ ముఖ్యమైన రేఖ ఆరోగ్య రేఖ. ఈ రేఖ ధనరేఖకు కొంచెం పైన ఉంటుంది. ఈ రేఖపై స్పష్టత బట్టి సదరు వ్యక్తి యొక్క ఆరోగ్యాన్ని అంచనా వేయొచ్చు. స్పష్టంగా ఉన్న రేఖ మంచి ఆరోగ్యానికి సూచన. అదే ఈ రేఖ సన్నగా లేదా తేలికగా ఉంటే ఆరోగ్యం పూర్తిగా పాడవడమే కాకుండా తరచుగా వచ్చే అనారోగ్య సమస్యలను సూచిస్తుందని అర్థం. ముఖ్యంగా ఈ రేఖ అస్పష్టంగా ఉంటే దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు లేదా తీవ్రమైన వ్యాధులకు గురయ్యే ప్రమాదం ఉందని సముద్ర శాస్త్రంలో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మూడవ ముఖ్యమైన రేఖ అదృష్ట రేఖ. ఈ రేఖ నుదుటి మధ్యలో కింద నుంచి పైకి లెక్కించినప్పుడు మూడవదిగా కనిపిస్తుంది. ఇది వ్యక్తి అదృష్టాన్ని సూచిస్తుందని సముద్ర శాస్త్రం స్పష్టం చేస్తోంది. ఈ రేఖ చిన్నదిగా ఉన్నప్పటికీ అదృష్టాన్ని సూచిస్తుందని, అయితే నుదుటిపై మూడు అదృష్ట రేఖలు ఉండి అవి ఒకే పొడవులో ఉంటే అలాంటి వ్యక్తులు అత్యంత అదృష్టవంతులని పండితులు పేర్కొంటున్నారు. వీరు జీవితంలో ఎన్నో విజయాలు, పురోగతిని సాధిస్తారు. ఈ రేఖ స్పష్టంగా కనిపిస్తే అదృష్టం ఎక్కువగా వరిస్తుందని, అస్పష్టంగా కనపడుతుంటే అదృష్టం అంతగా కలిసి రాకపోవచ్చని పండితులు స్పష్టం చేస్తున్నారు. నాలుగవ రేఖ పోరాట రేఖ. ఈ రేఖ మూడవ రేఖకు కొంచెం పైన ఉంటుంది. ఈ రేఖ చాలా అరుదుగా అతి కొద్ది మంది వ్యక్తుల నుదుటిపైన మాత్రమే కనిపిస్తుంది. ఈ రేఖ ఉనికి జీవితంలో అనేక ఎత్తుపల్లాలను, సవాళ్లను సూచిస్తుందని సముద్ర శాస్త్రం చెబుతోంది.
ముఖ్యంగా పోరాట రేఖ ఉన్న వ్యక్తులు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసు నుంచి నలభై ఏళ్ల వయసు వరకు జీవిత గమనంలో అనేక కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ కష్టాలను ఎదుర్కొనేందుకు ఈ రేఖ ఉన్న వ్యక్తులు అద్భుత పోరాట పటిమను కనబరుస్తూ జీవిత గమనాన్ని సాగిస్తారు. అయితే నలభై సంవత్సరాల వయసు తర్వాత వీరి కృషికి తగిన విజయాలు దక్కుతాయి. దీంతో ఈ వయసులో ఉన్న వీరు జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. పోరాట రేఖ ఒక వ్యక్తి తన జీవితంలో ఎదురయ్యే కష్టాలను దాటి ఎలా ఆ తర్వాత జీవితంలో స్థిరత్వం సాధించి సుఖ సంతోషాలు పొందుతాడు అనే అంశాన్ని సూచిస్తుంది. ఈ రేఖ ఎంత స్పష్టంగా కనిపిస్తే విజయం కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఒకవేళ పోరాట రేఖ అస్పష్టంగా ఉంటే జీవితంలో అనిశ్చితత నెలకొనడంతో పాటు తీవ్రమైన కష్టాలు ఎదురవుతాయని పండితులు స్పష్టం చేస్తున్నారు. ఐదవ ముఖ్యమైన రేఖ ఆందోళన మరియు ఉద్రిక్తత రేఖ. దీనినే టెన్షన్ లైన్ అని కూడా అంటారు. ఈ రేఖ నుదుటిపై భాగంలో సరిగ్గా మన జుట్టు ప్రారంభమయ్యే ప్రదేశానికి దగ్గరగా ఉంటుంది. సముద్ర శాస్త్రం ప్రకారం ఈ రేఖ ఓ వ్యక్తి అంతర్గతంగా ఎదుర్కొనే ఆందోళన, ఉద్రిక్తతలను సూచిస్తుంది. జీవితంలో ఎంత గొప్ప విజయాన్ని సాధించినప్పటికీ ఏదో ఒక విషయం గురించి ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉండడం ఈ రేఖ ఉన్నవారి లక్షణం. అలాగే ఈ రేఖ ఉన్నవారు జీవితంలో ఏదో ఒక సమయంలో ఇతరుల కోసం లేదా సమాజం కోసం త్యాగం చేస్తారు. ఈ రేఖ నుదుటిపై స్పష్టంగా కనిపిస్తే ఆందోళన తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే అస్పష్టంగా ఉంటే మాత్రం దీని ప్రభావం అంత ఎక్కువగా ఉండదు. ఈ రేఖ ముఖ్యంగా వ్యక్తి యొక్క మానసిక స్థితి, భావోద్వేగాలపై అధిక ప్రభావం చూపిస్తుంది. నుదిటిపై ఈ రేఖ స్పష్టంగా ఉన్నవారు తమలో తాము అంతర్గతంగా తీవ్రమైన ఆందోళనకు గురవుతారు. ధనరేఖ ఆర్థిక స్థితి మరియు సంపదను సూచిస్తే, ఆరోగ్య రేఖ శారీరక ఆరోగ్యాన్ని తెలియజేస్తుంది. అదృష్ట రేఖ విజయాలను, అదృష్టాన్ని ప్రతిబింబిస్తుంది. పోరాట రేఖ జీవితంలో ఎదురయ్యే సవాళ్లు, కష్టాలు, ఆ తర్వాత పొందే గొప్ప విజయాలను సూచిస్తుంది. ఆందోళన, ఉద్రిక్తత రేఖ అంతర్గత ఆందోళనలు, మానసిక స్థితిని వెల్లడిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో నుదుటి రేఖల అధ్యయనం అనేది చాలా కీలకమైనది. ఇది ఒక వ్యక్తి స్వభావం, వారి భవిష్యత్తు గురించి స్పష్టమైన అవగాహనను అందిస్తుంది. అలాగే నుదుటి రేఖలు సూచించిన సంకేతాల ఆధారంగా మనం నిర్ణయాలు తీసుకుంటూ మంచి ఫలితాలు పొందవచ్చు. వ్యక్తి యొక్క కష్టపడే తత్వాన్ని, ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసం పెంచడంలో ఈ నుదుటి రేఖలు అందించే సంకేతాలు ఎంతగానో తోడ్పడతాయి.